Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby healthy and rich vitamins food. ఈ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి గంగవేలు కూర తీసుకోవాలి. దీని నుంచి ఆకులు సపరేట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ టమాటో తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ సూజీ రవ్వ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన స్టీల్ ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే గంగవేలు కూర వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. గంగవేలు కూరలో గుడ్ సోర్స్ ఆఫ్ విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉన్నాయి. Like vitamin A, vitamin C, beta carotene, antioxidants ఉన్నాయి. ఇవి బేబీకి క్యాన్సర్ రాకుండా చూస్తుంది. దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి. దీంట్లో లోయర్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. దీంట్లో కాల్షియం, మెగ్నీషియం ఉంటుంది. ఈ బేబీ బోన్స్ని హెల్తీగా ఉంచుతాయి. ఇది బేబీలో ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. దీంట్లో ఫైబర్ ఉంటుంది. ఇది బేబీకి ఈజీగా డైజెషన్ అయి డైజెషన్ సిస్టమ్ని కూడా హెల్తీగా ఉంచుతుంది. దీంట్లో విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉండడం వల్ల బేబీ స్కిన్ని కూడా హెల్తీగా ఉంచుతుంది. 2 మినిట్స్ తర్వాత టమాటో ముక్కలు కూడా వేసుకొని మరొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టమాటోలో vitamin C, vitamin A, calcium, vitamin K ఉన్నాయి. ఇవి బేబీ బోన్స్ని స్ట్రెంగ్తెన్ చేస్తాయి. అలాగే బేబీ బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది. ఇప్పుడు దీంట్లోకి 1 గ్లాస్ వాటర్ వేసుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కంప్లీట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయిన తర్వాత స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సూజీ రవ్వ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సూజీ రవ్వలో హై న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఇంకా విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉన్నాయి. Like iron, potassium, protein, carbohydrates, vitamin B, vitamin E, phosphorus, magnesium ఉన్నాయి. ఇది బేబీకి ఈజీగా డైజెషన్ అవుతుంది. దీంట్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి బేబీని వెయిట్ గెయిన్ చేస్తుంది. ఇది బేబీ టీత్ని హెల్తీగా ఉంచుతుంది. దీంట్లో సిలీనియం ఉంటుంది కాబట్టి బేబీస్కి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఇది బేబీ బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఇది బేబీ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని 6 months to 3 years baby వరకు ఫీడ్ చేయొచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్ are snack టైంలో బేబీకి ఫీడ్ చేయొచ్చు. దీన్ని వీక్లీ 2 or 3 times బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.